ఈ వేదిక మీద నుంచి ఒకటి చెప్పదలుచుకున్నది ఏమైనా కానీ అది ఏమనుకుంటారో, ఏ రకంగా అనుకుంటారో, ఏ రకంగా అర్థం చేసుకున్నా నాకు పర్వాలేదు. కానీ ఉపాలన్న ఒక మాట చెప్తాడు, నాకు పుట్టిన కొడుకు నా రూపున ఉండకుంటే, నాకు పుట్టిన కొడుకు నా రూపున ఉండకుంటే ఎత్తుక ముద్దాడి మురిసే నీ లెక్కెట్టుంటాడు. చల్ పడుదా ముస్తవా పల్లె పాట బాణీలల్లి, అడుదా ముస్తవా జానపదుల గానాలల్లే, పడుదా ముస్తవా పల్లె పాట బాణీలల్లి, అడుదా ముస్తవా. ఎందుకు అంటున్నా అంటే ఇవాళ ఒకటే పాటను ఈ రాజకీయంలో రాజకీయ నాయకులకి నలుగురు వాడోళ్ళు ఉన్నారు. ఇలా ఒకటే పాటను నాలుగు రాజకీయ పార్టీలకు వాడుతున్నారు. మేము రాస్తే వాళ్ళు వాడుతున్నారు, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. కానీ గద్దరన్న వారసత్వం అంటే ఎట్లుండాలంటే గద్దరన్న లెక్క గోసుదొంగటేసుకోవాలి, మా బుల్లెట్ బాబాయ్ లెక్క. గద్దరన్న లెక్క పాటలు పాడాలి, గద్దరన్న లెక్క ఆ అడుగులో అదమై పదమై నాదమై పలకాలి. కానీ ఎంతోమంది నేను చూస్తా ఉన్నా, ఫేస్బుక్లలో చాలామంది చూస్తా ఉన్నా, పేరు ముందట గద్దరని పెట్టుకున్నారు. దయచేసి పేరు ముందట గద్దరు ఇవ్వలేరు, గద్దరన్న ఒక్కడే గద్దరంతే. ప్రపంచంలో ఎంత వెతికినా ఆ పదాలలో కూర్చున్నటువంటి ఆ మూడు పదాలు ముల్లోకాలు తిరిగినా దొరకనటువంటి పదాలు ఒక గద్దరన్నకే తప్ప ఇంకా ఎవ్వరు కూడా పట్టుకోవడానికి సంబంధం లేదు, దానికి అవకాశం కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకనంటే గద్దరన్న వారసత్వాన్ని మీదేసుకొని గద్దరన్న రక్తం పంచుకొని పెట్టినటువంటి ఇవాళ వెన్నెల గద్దరని చెప్పుకుంటాం తప్ప ఇంకెవరన్నా చెప్పుకుంటున్నారా ఇక్కడ? ఎవరు కూడా అవకాశం లేదు. దయచేసి గద్దర్ అనే పేరును ముందర దాకించుకొని వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. దయచేసి అలాంటి కార్యక్రమాలకు మేము అసలు గిద్దగలం సపోర్ట్ చేయదని తెలియజేసుకుంటూ, ఎందుకు అంటున్నంటే గద్దరన్నతోని కాళ్ళు మొక్కి గద్దరన్న కాళ్లకు ఇక్కడ పదాలై పదములల్లి అరణ్యంలో అడవిలకు పోయేసినటువంటి మా గద్దరు సాంబన్నాని గద్దరన్న వెంబడి తిరిగిండు కాబట్టి గద్దరన్నే నా లెక్క నువ్వు వాడుతున్నావురా ఆడుతున్నారా అని చెప్పేసి ఆ నామకరణం అన్నకు చేసింది కాబట్టి పెట్టుకున్నాడు తప్ప ఎవరో మార్కెట్ కోసం పెట్టుకున్నటువంటి పేరు కాదు గద్దరు సాంబన్న. దయచేసి.